దశ ఒక రఫ్గా పెట్టాం, ఇంకా కొన్ని మిస్ అయి ఉంటాయి. Starting with Prabhakar Reddy, ex M L A, అరవై ఆరు కేసులు. ఆయన మీద అయితే నలభై ఆరు సార్లు అరెస్ట్ చేశారు, పన్నెండు సార్లు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చారు. చింతమనేని ప్రభాకర్ నలభై ఎనిమిది కేసులు పెట్టారు, పదహైదు సార్లు అరెస్ట్ చేశారు, పంతొమ్మిది సార్లు ఫార్టీ వన్ ఏ ఇచ్చారు. పులివర్తి నాని ముప్పై ఒకటి, ఉమా ఇరవై ఏడు, రామచంద్ర యాదవ్ ఇరవై ఏడు, నిమ్మల రామానాయుడు ఇరవై, నల్లమల్లి రామకృష్ణారెడ్డి ఇక్కడే ఉన్నాడు, జైల్లో పెట్టారు, పంతొమ్మిది కేసులు పెట్టారు. చదలవాడ అరవింద బాబు పదిహేడు, నా మీద పదిహేడు, లోకేష్ మీద పదిహేడు, ఆంజనేయులు పదిహేడు, అయ్యన్న పాత్రుడు పదిహేడు, ధూళిపాళ నరేంద్ర పదహారు. స్కోర్స్ అధ్యక్ష ఇవన్నీ రేటింగ్ అన్నమాట. అంతవరకు ఒక్క కేసు లేని వాళ్ళపైన ఈ కేసులన్నీ పెట్టి కొల్లు రవీంద్ర పదహైదు, కూన రవికుమార్ పదహైదు, పరిటాల శ్రీరామ్ పద్నాలుగు, కాలువ శ్రీనివాసులు పద్నాలుగు, పత్తిపాటి పుల్లారావు పదమూడు, అచ్చెన్నాయుడు పన్నెండు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పన్నెండు, బోండా ఉమామహేశ్వరరావు పన్నెండు, దామర్ల జనార్దన్ పన్నెండు, భూమా అఖిలప్రియ పన్నెండు. ఈ కింది వాళ్ళిద్దరూ రఘురామకృష్ణరాజు పదకొండు, చినరాజప్ప పదకొండు, బాల వీరాంజనేయ స్వామి పది, రవీంద్రనాథ్ రెడ్డి పది, పట్టాభి తొమ్మిది, నక్కా ఆనందబాబు తొమ్మిది. నెక్స్ట్ అదే మరి బీసీ జనార్దన్ రెడ్డి తొమ్మిది, తెనాలి శ్రావణ్ కుమార్ ఎయిట్, అదే మరి నారాయణ ఎనిమిది, ఆదిరెడ్డి శ్రీనివాస్ ఎనిమిది, కొల్లిపూడి శ్రీనివాస్ ఎనిమిది, గొట్టిపాటి రవికుమార్ ఏడు, యార్లగడ్డ వెంకట్రావు ఏడు, వంగలపూడి అనిత నుంచి ఆరు, సుభాష్ ఆరు, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఆరు, కందుల దుర్గేష్ ఆరు, యరపతినేని శ్రీనివాసరావు ఐదు, బ్రహ్మారెడ్డి ఐదు, అదే మరి రాంప్రసాద్ రెడ్డి ఐదు, రామ్నా ఆదినారాయణ రెడ్డి నాలుగు, సత్యనారాయణమూర్తి నాలుగు, రామకృష్ణ బాబు నాలుగు, శ్రావణ్ కుమార్ జడా నాలుగు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మూడు, పల్లా శ్రీనివాస్ మూడు, పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఏడు వచ్చాయి, ఇక్కడ మూడు అంటున్నారు కాబట్టి రెండు టాలీ చేసుకోవాలి, రిజిస్టర్ చేసిన ఎన్ని ఉన్నాయని. అదే మాదిరిగా అశోక్ గజపతి రెండు, షర్మిల రెండు, కడాన చెల్లిని కూడా వదిలిపెట్టలేదు. ఆవిడ ఇక్కడ నేను చెప్పినట్టే కాకుండా కొన్ని కేసులు ఉన్నాయి.